హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక వీడియోతో అయితే వచ్చేసాను. కిచెన్ అయితే క్లీన్ అయితే చేశానండి. అందుకే ఇన్ని రోజులు మట్టి వీడియో అయితే చేయలేదన్నమాట. చూపిస్తున్నాను, ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఎవరికైనా లేడీస్కి యూజ్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే మనం కూడా ఎలాగా చేసుకోవచ్చు అన్న ఇది నేను చాలా వీడియోలు ఇలాగే చూసేదాన్ని అనమాట. చూడండి, క్లీన్ అయితే చేసుకున్నాను. ఇవన్నీ వాష్ చేసి ఇవన్నీ డబ్బాల్లో నింపుకునేటప్పటికి నాకు 3-4 డేస్ అయితే పట్టేసిందండి. చూపిస్తాను. ఈ ఏరియా అంతా మొత్తం ఇది మర్చిపోయాను, ఇది షెల్ఫ్ కింద కాదండి, బట్టలు పెట్టుకుంటారు కదా ట్రై అయితే, ఆ ట్రై అయితే తీసుకున్నాను అనమాట. నేను 3000కి తీసుకొని వంటగదిలో అయితే పెట్టుకున్నానండి. నాకు షెల్ఫ్లు రాలేదు. అయితే ఇదైతే ఒకటి తీసుకున్నానండి, రెండు తీసుకున్నాను. ఒకటి బట్టలు పెట్టుకోవడానికి, పిల్లల బట్టలు పెట్టుకోవడానికి ఒకటిని, ఒకటేమో ఇదైతే తీసుకున్నాను. ప్రతి అరకైతే ఇలాగా పెట్టుకున్నానండి. ఫస్ట్ నుంచి చెప్తాను చూడండి. పైన అయితే రైస్ కుక్కరు, అది సీసీ కెమెరా ఇక్కడ పెట్టాలండి. హాట్ బాక్స్లు ఇక్కడ పెట్టాను. ఏదైనా అవసరం అయితే తీసుకుందామని అవైలబుల్గా ఉంటుంది కదా. సెకండ్ అర్లో వచ్చేసి ఇవన్నీ బాక్సులు అండి. ఇవన్నీ చూస్తున్నారా, క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవన్నీ సెకండ్ అర్ అయిపోయింది. ఈ అర వచ్చేసి థర్డ్ అర్ అండి. ఇవన్నీ అన్ని ఐటమ్స్ అన్నీ ప్రతి ఒక్కటి కావాలండి. ఇన్ని డబ్బాలు ఎందుకు అనుకుంటాం కానీ అన్నీ మసాలా పౌడర్ అని, కాఫీ పొడి అని, గుళ్ళని చూడండి అన్నీ అవసరమే. ఎందుకు ఇన్ని డబ్బాలు అంటారు మా వారు. కొన్ని తీసేయచ్చు కదా అంటారు. ఏం తీసేస్తే అది మనకి ఎక్కడ పెట్టుకుంటామండి, ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి. డబ్బాలు అనేది చాలా అంటే చాలా అవసరం. కనీసం పెరుగు డబ్బాలు కూడా పడేయట్లేదు. ఇందులో ఏం వేసాను అనుకుంటున్నారా? చూడండి, చింతపండు అయితే పెట్టాను. ఇది వరకు ఫ్రిడ్జ్లో పెట్టేదానండి, చాలా మటుకు స్టోర్ చేసేదాన్ని. ఇందులో కూడా వేసాను. అవన్నీ చెప్పాలి అన్నీ అండి, బెల్లం అని, సగ్గుబియ్యం అని, మొత్తం ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది వచ్చి జీడిపప్పు చూసారా, ఇది కిస్మిస్, ఇవన్నీ ఇందులో వేసాను కదా. ఈ గతంలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టేదానండి. ఫ్రిడ్జ్లో పెడితే ఎలా వెళ్ళిపోయిందో ఎలకైతే పెట్టేసింది. ఇక్కడ వచ్చేసి హాట్ బాక్స్లు అయితే ఇక్కడ పెడతాను చూడండి. ఈ బాస్కెట్ వచ్చేసి ఇదైతే టీ కాసుకోవడానికి అయితే ఇదిగోండి, ఇది కనిపిస్తుంది కదా, టీ పాలు కాసుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చేసి ఏంటనుకుంటున్నారు, ఇదే అండి ఉప్మా రవ్వ. వీటికి మళ్ళీ డబ్బాలు కావాలనేసి అంటే సగం సగం వాడిని అయితే ఇందులో వేసాను. ఇంకో 2 సార్లు ఆడితే అయిపోతుంది. ఇంకో 2 టైమ్స్ వాడామనుకో ఈ ఉప్మా రవ్వ మా వారికి జావా గట్టా కాయాలి. ఈ బెల్లం యూజ్ఫుల్గా ఉండాలి నాకు, టీలో వేస్తాను. ఇక్కడ వచ్చేసి ఫోర్త్ అండి. ఎగ్స్ ఇప్పుడు వాడకూడదు అంటున్నారు కదా అని నేను తక్కువ తెప్పించాను.
ఇవి వచ్చేసి ఆయిల్ డబ్బాలండి, సన్ఫ్లవర్స్. ఇది వచ్చి చూడండి, ఇదేంటంటే కడప, ఇదేంటి నాన్ వెజ్కి అయితే ఇది వాడతాను, మిగతా ఫ్రైలకి వాటికి అదనమాట. నాన్ వెజ్కి మాత్రం ఇది వాడతానండి. బట్ ఇలా అయితే క్లీన్ చేసుకున్నానండి. ఇది వరకు చాలా మట్టుకు ఫ్రిడ్జ్లో తోసేసేదాన్ని, ఫ్రిడ్జ్లో తోసి తోసి ఎలక బొక్క పెట్టేసిందండి, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రిడ్జ్ అయితే ఇందులో పెట్టేసేదాన్ని, ఆల్మోస్ట్ మొత్తం పెట్టేసేదానండి ఫ్రిడ్జ్లో. చూపిస్తాను. ఎలక చూడండి ఎంత హోల్ పెట్టేసిందో లోపల, చాలా హోల్ అంటే పెద్ద హోల్ పెట్టేసింది. అదిగోండి కనిపిస్తుందా మీకు, లోపల హోల్ పెట్టేసింది. బట్ అప్పుడప్పుడు కరెంటు అయితే ఫ్రిడ్జ్కి అయితే వచ్చేసిందండి. ఫ్రిడ్జ్ మార్చేయాలి, చాలా అంటే 9 years అవుతుందన్నమాట. బట్ అలా వాడుతున్నాం, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టేసేదాన్ని. ఏమి ఇప్పుడు ఫ్రిడ్జ్లో అయితే పెట్టట్లేదు, ఆల్మోస్ట్ వరకు పాలు అయితేనే పెడుతున్నానండి. చూడండి ఫ్రిడ్జ్ కొని చెప్పాను కదా, వెల్లుల్లిపాయల కోసం అయితే నేను టిప్ అయితే చెప్పాను చూడండి. ఇలా అయితే మన రూము టెంపరేచర్కి గాలి వెలుతురికి అయితే నేను వెల్లుల్లిపాయలు అయితే ఇలా వేసాను అనమాట. ఎండుమిరపకాయలు కూడా ఇలా గాల్లో వేసానండి. మన కవర్లో పెడితే బూజు వచ్చేస్తుంది కదా. కాయగూరలు కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎందుకనేసి ఇలా గాలి వెలుతురుకు అయితే వేసానండి. చూడండి నేను ఎలా సర్దానో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. సెల్ఫ్లు లేవు కదా అనేసి నేను ఈ ట్రై అయితే తీసుకున్నానండి. తీసుకున్నా కానీ తీసుకుని స్టార్టింగ్లో మా వారు తిట్టారు, ఎందుకు ఇవన్నీ ఏం చేసుకుంటా అనేసి. చూసారా, తీసుకున్నానో లేదో చూడండి, మొత్తం పట్టేసి పైనుంచి కింద వరకు. ఎందుకు అనుకుంటాం ప్రతిదీ. ఇలా అయితే సరిపోయింది చూస్తూ ఇలా ఇది ట్రై చాలా నాకు అవైలబుల్గా ఉందండి చక్కగా తీసుకోవడానికి. షెల్ఫ్ల కన్నా ఇది నాకు యూజ్గా ఉంది. ఇది కర్టెన్ ఉంది కదా, ఈ కర్టెన్ వేసేసుకుంటాను, బట్ కావాల్సినప్పుడే తీసుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, బాయ్.